హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా Sadist మొగుడు ఎపిసోడ్ ఫార్టీ వన్. అది విన్న అందరి ఆనందాలు డబల్ అయిపోయాయి. పాప పుట్టిన వేళ విశేషం అన్నారు రాజ్ గారు. ఇక నుంచి ఈ పాప మన ఇంట్లో కొత్త వెలుగులు తీసుకొస్తుంది అన్నాడు దివిత్. ఇక పాపని సుగుణ గారు తీసుకోవడంతో భార్య దగ్గరికి వచ్చాడు దివిత్. Thank you రా, thank you so much అన్నాడు దివిత్ చందన చేతులు పట్టుకొని. Love you Divith, love you too అంటూ ఉండగానే లోపల నుంచి నర్స్ వచ్చి, మైథిలి గారు స్పృహలోకి వచ్చారు, మీరు వెళ్ళి చూడొచ్చు అంటూ చెప్పడంతో ముందుగా సుగుణ గారు, రాజ్ గారు పాపని తీసుకొని లోపలికి వెళ్ళారు. మైదు తల్లి చూడు, నీకు పాప పుట్టింది అన్నారు సుగుణ గారు నవ్వుతూ. చిన్న చిరునవ్వుతో తన కూతురి వంక చూసింది. పాప మైథిలి వైపు నవ్వుతూ చూస్తూ ఉండడంతో, అమ్మ చూడు నా కూతురు ఎంత అందంగా నవ్వుతుందో అంది మైథిలి. ఇక అప్పుడే దివిత్, చందన కూడా లోపలికి రావడంతో, ఇదిగో మీ అన్నయ్య అలాగే నీ ఫ్రెండ్ ఇద్దరూ నీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్పబోతున్నారు అన్నారు రాజ్ గారు. ఏంటి నాన్న అది అడిగింది మైథిలి ఆయన వైపు చూస్తూ. అంటే ఇప్పుడు నువ్వు అమ్మవి అయ్యావు కదా, ఇంకొన్ని రోజుల్లో అత్తవి కూడా అవుతున్నావు అన్నాడు దివిత్. ఆ మాటలు విన్న మైథిలి ఇంకా ఆనందంగా నవ్వుతూ చూసింది చందన వైపు. ఇలా దగ్గరికి రావే అంటూ స్నేహితురాల్ని పిలవడంతో మైథిలి దగ్గరికి వెళ్ళింది చందన. మైథిలి కూర్చొని చందనాని గట్టిగా హత్తుకొని, thank you Chandu, నన్ను అర్థం చేసేసినందుకు నవ్వుతూ స్నేహితురాల్ని గుండెలకి హత్తుకుంది. మేడం, మీరు పాపని ఇక్కడ అప్పజెప్పేసి బయటికి వెళ్ళండి, అంటే ఇప్పటికే కొంచెం లేట్ అయింది, పాపకి ముందు అర్జెంటుగా తల్లిపాలు పట్టాలి అంటూ నర్స్ చెప్పడంతో ఇక పాపని మైథిలి వడిలో పెట్టేసి బయటికి వచ్చేశారు అందరూ. అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టర్ మైథిలికి ఫీడింగ్ ఎలా ఇవ్వాలో చెప్పి ఫీడింగ్ ఇప్పించింది. డాక్టర్ గారు, ఇందాక నాకు అనెస్థీషియా ఇచ్చిన తర్వాత ఇక్కడికి ఎవరైనా వచ్చారా అనుమానంగా అడిగింది మైథిలి. ఆ మాటకి డాక్టర్ తడబడుతూ, మేడం మీకు అనెస్థీషియా ఇచ్చిన తర్వాత ఇక్కడికి ఎవరు వస్తారు, ఎవరు రాలేదు చెప్పింది ఆవిడ. నిజంగానే ఎవరు రాలేదా అడిగింది మైథిలి. లేదు మేడం, అయినా ఆపరేషన్ థియేటర్లోకి ఎవరిని అలౌ చేయకూడదు కదా, అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయటే ఉన్నారు అంది ఆమె.
ఓకే డాక్టర్ అంటూ పాపకి పాలు పట్టేసి కాస్త నీరసంగా అనిపించడంతో తిరిగి పడుకుండిపోయింది. పాప కూడా ఉయ్యాలలో వేస్తే గోల చేస్తూ తల్లి పక్కన పడుకోబెడితే హాయిగా పడుకుంది. కూతుర్ని ఒక చేత్తో పట్టుకుంటూ తనకి తెలియకుండానే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది. దివిత్, నువ్వు చందనాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళు నాన్న, ఈ టైంలో తను ఎక్కువగా హాస్పిటల్కి ఎక్స్పోజ్ అవ్వడం మంచిది కాదు అంటూ చెప్పడంతో భార్యని తీసుకొని ఇంటికి వచ్చేశాడు దివిత్. ఇంటికి రాగానే భార్యని గుండెలకి హత్తుకొని, నిజంగా ఈరోజు లైఫ్ ఫుల్ఫిల్ అయినట్టు అనిపిస్తుంది అన్నాడు దివిత్. అవును నిజమే, నాకు కూడా ఏదో తెలియని సంతృప్తి. అమ్మ నవ్వబోతున్నాను అని తెలిసిన క్షణం నుంచి నిజంగా నా హ్యాపీనెస్ అసలు ఎలా వర్ణించాలో కూడా తెలియడం లేదు. Thank you రా, thank you so much నన్ను నీ లైఫ్లోకి రానిచ్చినందుకు. ఓయ్, నేను నీకు thanks చెప్పాలి because నా ప్రేమని యాక్సెప్ట్ చేసినందుకు. సర్లే పాపం, ఇక వెళ్ళి ఫ్రెష్ అవ్వు. నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చాక నేను కూడా ఫ్రెష్ అవుతాను. ఈ టైంలో నాకంటే నువ్వే ఫ్రెష్ అవ్వడం ఇంపార్టెంట్, సో నువ్వే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను డ్రెస్ తీసి పెడతాను అంటూ భార్యని లోపలికి పంపించి అక్కడే మంచం మీద వాలాడు. ఇక్కడ వీర్ చందనాకి మెసేజ్ పంపించాడు తను హైదరాబాద్ వెళ్ళిపోతున్న విషయం. ఇక్కడ చందన వాష్రూమ్లోకి వెళ్ళిన అదే టైంకి చందన మొబైల్కి మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. ఏంటిది, ఏదో మెసేజ్ వచ్చినట్టుంది అనుకుంటూ లేచి చందన మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు దివిత్. ఇక్కడ హాస్పిటల్లో, అమ్మా నాన్నని కూడా ఇంటికి వెళ్ళమని చెప్పు, నువ్వు కూడా ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని అప్పుడు రండి, నిన్నటి నుంచి మీరిద్దరూ కూడా ఇక్కడే ఉన్నారు అంది మైథిలి. లేదు, ఒక గంట రిలాక్స్ అయ్యి మీ అన్నయ్య వస్తాను అని చెప్పాడు, తను వచ్చాక అప్పుడు డాడీ వెళ్తారు, సరేనా, నేను ఇక్కడే ఉంటాను అన్నారు సుగుణ గారు. ఎందుకో మైథిలికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆ రణ్వీర్ వల్ల నాకేదైనా మంచి జరిగింది అంటే అది మీరు నాకు దొరకడమే అమ్మా. అమ్మ ప్రేమని, నాన్న ఆప్యాయతని, అన్నయ్య అనురాగాల్ని నాకు పంచిపెట్టడం కోసమే వాడు నా లైఫ్లోకి వచ్చాడు అనిపిస్తుంది అప్పుడప్పుడు అంది మైథిలి. తల్లి, ఇప్పుడు వాడి గురించి అవసరమా? నువ్వు ఏం ఆలోచించకుండా హ్యాపీగా పాపం చూసుకొని బ్రతుకు, అర్థమవుతుందా అన్నారు సుగుణ గారు. కానీ అమ్మ, అది కొద్ది రోజులు అయ్యాక నేను ఆఫీస్కి వెళ్తాను అంది మైథిలి. అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, ముందు నువ్వు ఇప్పటికి మటుకు నీ ఆరోగ్యం గురించి, పాప ఆరోగ్యం గురించి ఆలోచించు అంతే. అయినా నా మనవరాలు చాలా లక్కీ, ఎందుకంటే వస్తూ వస్తూనే తన కోసం ఆడుకోవడానికి ఒక తోడును కూడా మళ్ళీ తెచ్చుకుంటుంది అన్నారు సుగుణ గారు. ఆ మాటకి మైథిలి కూడా నవ్వుతూ అవును అంది కూతురి తల నిమురుతూ. ఇంకేంటి, పాలు బాగానే పడుతున్నాయా అడిగారు ఆవిడ.
ఆ అమ్మా, ఇంతకీ నువ్వు నాన్న ఏమైనా తిన్నారా? అడిగింది తల్లి వంక చూస్తూ. మీ డాడీ ఇంటికి వెళ్ళాక తింటానన్నారు. ఇదిగో ఆల్రెడీ చందన ఇంటి దగ్గర నుంచి ఫుడ్ పంపించింది మనిద్దరి కోసం అన్నారు ఆవిడ. అలాగే అయితే అంటూ తల్లితో మాట్లాడుతూ ఉండగానే లోపలికి వచ్చారు రాజ్ గారు. మైథిలి తల్లి, నా బంగారాన్ని లేవు, కొంచెం సేపు బంగారం తాతయ్యతో ఆడుకుంటుంది, మీరిద్దరూ భోజనం తినండి అన్నారు రాజ్ గారు. మైథిలి నవ్వుతూ పాపని రాజ్ గారి చేతికి ఇచ్చింది. ఇక సుగుణ గారే మైథిలికి తినిపించడంతో మైథిలి వాళ్లతో మాట్లాడుతూ తినేసింది. ఇక కొంతసేపటికి దివిత్ అక్కడికి రావడంతో రాజ్ గారు ఇంటికి వెళ్ళిపోయారు. నాన్న దివిత్, ఏమైందిరా? ఏదో చిరాకులో ఉన్నట్టున్నా, ఏమైంది? నేనా? లేదమ్మా, అలా ఏం లేదే అంటూ పాపని తన చేతుల్లోకి తీసుకుని తనతో ఊసులాడుతూ ఉన్నాడు. చెప్పానా అందరికీ నాకు పుట్టేది మేనకోడలే అని, అలాగే మేనకోడలు పుట్టింది అన్నాడు పాపని చూస్తూ. నిజమే, నీ మేనకోడలేలే అన్నారు సుగుణ గారు. మైథిలి, మనం పాపకి వరల్డ్లోనే the best పేరు పెట్టాలి. తన పేరు చాలా యూనిక్గా ఉండాలి అండ్ అలాగే చాలా రేరెస్ట్గా ఉండాలి. అలాంటి పేరు వెతుకుదాం, ఓకేనా? ఓకే అన్నయ్య అంటూ నవ్వుతూ చెప్పింది మైథిలి. అది నా చెల్లి అంటే అంటూ నవ్వుతూ పాపతో మాట్లాడుతూ ఉన్నాడు దివిత్. ఇంట్లో భర్త వెళ్ళిపోయిన చాలాసేపటి తర్వాత కూడా మంచం మీద అలాగ బొమ్మలా జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండిపోయింది చందన. వామ్మో, జస్ట్ మిస్, లేదంటే నా రో నాకు ఈరోజు నా పని గోవిందా, లాస్ట్ రోజు అయ్యేది నాకు అనుకుంటూ జరిగిన క్షణాలను తలుచుకుంటూ ఉంది చందన. ఇక్కడ వీర్ చందనాకి మెసేజ్ పంపించాడు, తను హైదరాబాద్ వెళ్ళిపోతున్న విషయం. ఇక్కడ చందన వాష్రూమ్లోకి వెళ్ళిన అదే టైంకి చందన మొబైల్కి మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. ఏంటిది, ఏదో మెసేజ్ వచ్చినట్టుంది అనుకుంటూ లేచి చందన మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు దివిత్. ఒక ఫైవ్ మినిట్స్కి ఫ్రెష్ అయ్యి తల తుడుచుకుంటూ బయటికి వచ్చింది చందన. అక్కడ దివిత్ తన ఫోన్ చెక్ చేస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయింది. దేవుడా, కొంపతీసి అన్నయ్య మెసేజెస్ ఏమైనా చూశాడా ఏంటి అనుకుంటూ భయం భయంగా దివిత్ అని పిలిచింది చిన్నగా. యా చందన, నీకు ఎవరో మెసేజ్ చేశారు. అవునా, ఎవరు అడిగింది కొంచెం భయంగానే. ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఎవరో వైష్ణవి అంట అన్నాడు దివిత్. వెంటనే తన మొబైల్ తీసుకొని చూసింది. దేవుడా, పేరు మార్చి మంచి పనిచేశాను, లేదంటే ఈరోజు నా చావు కన్ఫర్మ్ అయిపోయేది అనుకుంటూ అది నా ఫ్రెండ్ తను అంటూ నవ్వుతూ ఆ టైంకి మాట దాటేసింది. సరే అయితే నువ్వు జాగ్రత్తగా రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నా, డాడీ వస్తారు, ఒకసారి మ్యాక్సిమం పని వాళ్ళు చూసుకుంటారు, కానీ ఒకసారి నువ్వు కూడా డాడీ తినేటప్పుడు దగ్గరుండు అన్నాడు దివిత్.
మావయ్య వచ్చాక నేను వడ్డిస్తాను మావయ్యకి, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అంటూ భర్తని పంపించి మంచం మీద కూలబడింది. జరిగింది తలుచుకుంటూ, అమ్మయ్య పెద్ద గండం గట్టెక్కింది, అమ్మో మావయ్య వస్తారు కిందకి వెళ్ళాలి అనుకుంటూ ఫోన్ అక్కడే పెట్టేసి కిందకి వెళ్ళిపోయింది చందన. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.